ఎవరి మోయాబీయులు? ఆది కాండం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచన భాగంలో మీరు చూస్తే
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబును పేరు పెట్టెను.
ఎవరు? మోయాబు. ఎవరి ద్వారా కంది? లోతు తండ్రితో సహజీవనం చేసి బిడ్డను కంది. చాలా మంది అడ్డదిడ్డలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. లైవ్లో చూసేవాడేనండి. నేను పట్టుకున్న ఈ పరిశుద్ధ గ్రంథానికి ఉన్న పట్టు నీకు అర్థం కాదని చెప్పే మాటలవి. దీని పట్టు నీకు అర్థం కాలే కనుక నీ మాటల్లో ఒల్లి పొట్టు ఉంది, పట్టు లేదు, ఏమి లేదు. వాడి మాటల్లో ఒల్లి పొట్టు ఉంది, అంటే ఎగిరిపోయే పొట్టు. కానీ నేను చెబుతున్న ఈ బైబిల్లో పట్టు ఉంది. కొంతమంది అంటారు వ్యంగ్యంగా మాట్లాడేవాళ్ళు, బైబిల్ తప్పట్టే వాళ్ళు, మీకు తగలొచ్చు తగలకపోవచ్చు, కానీ మీరు తెలుసుకొని ఉండడం చాలా మంచిది. మీ బైబిల్లో అసభ్యకరమైన సంగతులు రాయబడ్డాయి అని చెబుతాడు. అదిగో పలానా ఆడపిల్లలిద్దరూ కన్న తండ్రితో సంసారం చేసి పిల్లలు కన్నారు, అసలు మీ బైబిల్లో మొత్తం బూతులే అంటాడు. మరి మీడియా వాడు చెప్పేది ఏంది బాబు? మీడియా వాడు చెప్పేది ఏంది? మీడియా వాడు వివరాల్లోకి వెళితే వివరాల్లోకి వెళితే అని వివరంగా మాట్లాడుతుంటే ఆ ఛానల్నే తిరగేసి తిరగేసి వస్తున్నామే అంటే వాడు మాట్లాడితే వాస్తవంగా జరిగిందా? బైబిల్లో జరిగిన దానికోసం మాట్లాడితే బూతు పుస్తకమా? ఇప్పుడు న్యూస్ పేపర్లో రాస్తాడు, అరవై సంవత్సరాల ముసలోడు పదమూడు సంవత్సరాల పిల్లలు చెరిపాడని చించేసే పేపరు బూతు పేపర్ కదండి. మరి ఎందుకు చించవు అంటే వాడు మాట్లాడితే నీతి అయ్యింది, బైబిల్లో చరిత్ర గురించిన వివరాలు రాస్తే బూత్ అయ్యిందా? నీ మూత పగలగొట్టేవాళ్ళు లేక కదూ. ఎందుకు ఈ కోత ఆలోచనలు? చాలా విచిత్రంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇంకో మాట, బైబిల్లో ఉన్న దేవుడికి పక్షపాతం లేదు అన్న రుజువు కొరకు చాలా ఆధారాలు ఉన్నాయి. ఏమంటే దావీదు గారు భక్తుడేగా. ఎవరు భక్తుడు? బైబిల్ దేవుని భక్తుడు. ఇప్పుడు బైబిల్ దేవుని భక్తుడు ఒక ఆమెను చూసి మోహించి ఆమెతో పాపం చేసిన సంగతి రాస్తే దేవుని ఆమెకు అవమానమా ఘనత? మరి దాచిపెట్టొచ్చుగా.
అంటే మనం ఆరాధించే దేవుళ్ళో తన మన అంటూ లేదు. అన్నయ్య అన్నయ్య పేకాట చెప్పండి, పేకాట పేకాట అన్నయ్య అన్నయ్య అన్నట్టుగా పక్షపాతం లేదు. అమ్మో వీళ్ళు నా భక్తులు రా, వీళ్ళ కోసం నేను తప్పుగా మాట్లాడితే మళ్ళీ నన్ను తప్పుడు చేస్తారని కప్పెట్టాడా? లే. జరిగిన దాని వాస్తవంగా బైబిల్లో దేవుడు రాయించాడు. ఎందుకు రాయించాడు? దేవుడు తెలీదా? తెలివి మీరిపోయిన తర్వాత ఈ ప్రజలు మీ దేవుడు తప్పుడోడు కనుకనే తప్పుడు సంగతులన్నీ బైబిల్లో రాయించాడు. కోత్తర సంగతి దేవుడు తెలియదు తెలుసు. మరి ఎందుకు రాయించాడు? మనం జాగ్రత్త పడతామని, మనం జాగ్రత్తగా బతుకుతామని. ఏమండి, కన్న తండ్రితో పాపం చేసి ఒక జనాన్ని కనింది. ఆ జనం ఒక ఒక రీతిలో చూస్తే మంచోళ్ళే, కానీ గర్వాన్ని కనపరిచారు. ఎంత గర్వం అంటే దేవుడి కంటే గొప్పగా ఎంచుకున్నారు వాళ్ళు. ఎంతగా తోలనాడారంటే అంతగా తోలనాడంటే శపితమైన జాతి అక్రమ జీవితాల ద్వారా, అక్రమ బ్రతుకుల ద్వారా పుట్టే పిల్లలు ఎలా మారుతారంటే శపితమైన జాతిగా మారుతారు. అలా మారకూడదని ఒక క్రమం, ఒక వరుస పెట్టాడు. వావి వరుస లేకుండా మనం విచ్చలవిడిగా ప్రవర్తించి, ఒకవేళ పొరపాటు చేసి తప్పుడు వ్యవహారాలు చేసి నా భర్త కాపురం చేస్తే పిల్లలు పడతలేదని అక్రమంగా నడిచి పిల్లల కంటే వాళ్ళు శపితమైన జనంగా మారిపోతారు. నువ్వు చేసిన పాపం శాపంగా మారుద్దానికి హెచ్చరిస్తున్నాడు. నీ ద్వారా దేవుని దుఃఖాన్ని కలిగించే జనం ఉద్భవిస్తారు. అలా నీ ద్వారా జరగకూడదు. ఒక క్రమబద్ధీకరణ దేవుడు పెట్టాడు. లేవి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయంలో వరసవావిల గురించి చాలా స్పష్టంగా మాట్లాడింది బైబిల్. ఎవరిని ఎవరిని పెళ్లి చేసుకోవాలి ఏమండి, మేనరికాల గురించి బైబిల్ కొండ బద్దలు కొట్టి మాట్లాడింది. దరిద్రం ఏంటంటే మన క్రైస్తవ్యంలోనే మేనరికాలు పోలే. పోయినాయా? పోయినాయండి, పోయలే. ఇంకా మేనరికాలు, కొండ మార్పిళ్ళు. అలా చేయడం వలన రక్తం ఒకటై పుట్టే పిల్లలు వికలాంగులుగా, మతిమరుపోలుగా, అంగవైకల్యం కలిగి ఏదొక దీర్ఘకాలిక రోగాలతో పడుతున్నారు. దేవుడు చెప్పాడు మేనరిక వలన నష్టం జరుగుద్దని. ఇప్పుడు సైన్స్ చెబుతుంది మేనరికలు చేసుకోవద్దు. ఈ మాట ఎప్పుడో దేవుడు చెప్పాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే దేవుని మాట ఎంత ప్రాణప్రదం అండి. మనకి జీవనాధారం ఎంచబడలే దేవుని మాట. గడిచిన వారం చెప్పా, జంతు సంయోగం చేయొద్దని, జంతువుతో పాపం చేయొద్దని. చేయడం వల్ల ఏమ ఏమైంది? ఏఐడిఎస్ ఎయిడ్స్ వచ్చింది.
ఎప్పటికి కూడా అపంశుభం లేని తెలియని వాళ్ళు ఆ ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ ఎయిడ్స్ రోగులు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకు వాడిన అవే పరికరాలు ఎవరికైనా వాడితే వాళ్ళు కూడా వచ్చేస్తుంది. దేవుడు ప్రతిది మన మేలు కొరకే చెప్పాడు. అసలు దేవుని మాట ఎంత ప్రయోజనం అండి. దేవుని మాట దాటి వెళ్ళిన వాళ్ళ జీవితాలు శోకసంద్రమే. బైబిల్లో ఓ చక్కని మాట ఉంది, యోహాను సువార్త ఒకటవ అధ్యాయంలో అనుకుంటా, సందర్భాన్ని బట్టి మీకు పరిచయం చేస్తాను చూడండి. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం.
వారు దేవుని వలన పుట్టిన వారే కాని
నెంబర్ వన్, దేవుని వలన పుట్టిన వారే కానీ, అంటే ఎవరిలో దేవుని వలన పుట్టిన వాళ్ళంటే, అంటే దేవుని పెళ్లి చేసుకుని పుట్టిన వాళ్ళ? అట్లా అనరాదు, అక్షర దోషం. దేవుని వల్ల పుట్టిన వాళ్ళు ఎవరో మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో స్పష్టంగా రాస్తాడు. అంటే బాప్తీసం అనే అనుభవం ద్వారా దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఎవరంటే బాప్తీసం తీసుకోవడం వలన ఎవరైతే నూతన జన పునర్జన్మలోకి వస్తారో, సున్నతి అనుభవంలోకి వస్తారో వాళ్ళు దేవుని మూలంగా పుట్టిన వారు. నెంబర్ వన్. రెండు ఏదట?
రక్తము వలనైనను,
రక్తం. కొంతమంది అంటే ఆడిది నా రక్తం రా. ఏంది ఏంది ఎవరి రక్తం? నా రక్తం రా. అంటే రక్తం మూలంగంటే వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు జతపరచబడి వాళ్ళ దాంపత్యంలో కలిగిన పిల్లలు రక్తం వలన,
శరీరేచ్ఛ శరీరేచ్ఛల వలనైనను.
శరీరేచ్ఛల వలన. వినుగొండలోక ఎవరో పిల్లోని కానీ పసిపిల్లోని రోజుల పిల్లోని తీసుకెళ్ళి రోడ్డు పక్కన పడేసి వెళ్ళి వెళ్ళిపోయారు. అంటే శరీరేచ్ఛలు, కామ క్రోధ మదమత్సర్యాలు శరీరాన్ని వెళ్తుంటాయి కదా. ఈ కామ తాప్తులై వివాహ వ్యవస్థలో కెలకముంపి అక్రమ సంబంధాలు పెట్టుకొని అక్రమ జీవితాలు కలిగి శరీరేచ్ఛలు, ఈ అబర్షన్లు, ఇవన్నీ కారణాలు. అబర్షన్ అన్నది భ్రూ భ్రూణహత్య, అంటే మర్డర్తో సమానం. అబర్షన్ చేయించుకోకూడదు. ఇన్ కేస్ ప్రాణాపాయ స్థితిలో ఉండి వివాహ వ్యవస్థలో జతపరచబడి వాళ్ళ వివాహ దాంపత్య జీవితంలో ఏదైనా తేడా జరిగి అయితే అది వేరు.
కావాలని అబార్షన్ చేయించుకోకూడదు. చాలామంది కన్ను మిన్ను కానగా తిరిగి అక్రమ జీవితాలకి పాల్పడి ప్రెగ్నెన్సీ అని తెలియగానే అబార్షన్లోకి వెళ్ళిపోతున్నారు. అబార్షన్ అనేది చట్టరీత్యా నేరమే కాదు, బైబిల్ అంగీకరించండి అది. అంటే హత్య చేస్తున్నట్టే. పిండంగా ఉన్న ఆ పిండం ఉత్పత్తి అయ్యి రూపాంతరం చెందితేనే బిడ్డగా మారేది. అంటే ఒక ప్రాణం తీస్తున్నావు నువ్వు. కొంతమంది కడు కడుపులో పిండంగా ఉండగానే జారిపోతారు, అది వేరు, తప్పదు, తొలగించాలి. బ్రతికున్న పిండాన్ని అబర్షన్ ప్రక్రియలో తొలగిస్తే అది పాపం, అది శాపంగా మారుద్ది. శరీరేచ్ఛల వల్ల, ఇంకా
మనుష్యేచ్ఛల వలనైనను.
మనుషేచ్ఛల వల్ల అయినా, మనుషేచ్ఛల వల్ల, మనుష మనుషేచ్ఛలు అంటే టిష్యూ బేబీ. ఏంటి ఇప్పుడు కొంతమంది పిల్లలు పడతలేదు, డాక్టర్స్ ఒక ఉత్పత్తి టిష్యూ బేబీ, వేరే వాళ్ళ కణాల్ని వాళ్ళలోనికి పంపించి బేబీని డెవలప్ చేయడం టిష్యూ బేబీ. టిష్యూ బేబీ చాలామంది ఉన్నారు. ఏ baby? Tissue baby. Issue baby కాదు, టిష్యూ బేబీ. డాక్టర్స్ ఉత్పత్తిలో పుట్టిన పిల్లలు. నేను అంటాను, నువ్వు ఎలా పుట్టినా, నువ్వు ఎలా పుట్టినా, రక్తం వల్ల పుట్టినా, మనుషేచ్ఛ వల్ల పుట్టినా, శరీరేచ్ఛ వల్ల పుట్టినా, నీకు పునర్జన్మ ఉంది, అది బాప్తిజమం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. రక్తం వల్ల పుడితే పరలోకం స్వతంత్రించుకోలేమా? వాస్తవమే. మనుషేచ్ఛల వలన, శరీరేచ్ఛల వలన వాస్తవమే. కానీ ఒక చక్కని ఆప్షన్ ఉంది, ఏంటో తెలుసా? నీవు పునర్జన్మ అంటే బాప్తిస్మం ద్వారా తిరిగి పుట్టడం ద్వారా నిత్యరాజ్యానికి వారసత్వంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. హల్లెలూయా. బైబిల్ ఒక వేశ్య కుమారుడిని దేవుడు బలమైన నాయకుడిగా వాడుకున్నాడు. ఏం పేరు అతని పేరు? యెఫ్తా. వేశ్యకు పుట్టాడు, కానీ తన సంగతి అంతా దేవుడితో చెప్పుకున్నాడట. అంటే వాళ్ళ పిల్లలు పితరులు చేసిన, వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపం, వాళ్ళని అతని మీద వెళ్తున్న పాపం, ఆ దోషాలన్నీ కూడా వివరంగా దేవునితో చెప్పుకున్నాడట. అలా చెప్పుకోవడం వలన దేవుడు యెఫ్తాను బలపరిచి ఒక న్యాయాధిపతిగా మార్చాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. There is option.